హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను శ్రీ వరలక్ష్మి పౌల్ట్రీ ఫార్మ్స్ అండ్ హ్యాచరీలో ఉన్నాను. వీళ్ళ ఫామ్ అడ్రస్ మహేశ్వరం దగ్గర, రంగారెడ్డి డిస్టిక్. బ్రదర్, ఒకసారి మీ పేరు, మీ ఫామ్ పేరు చెప్పండి.
నా పేరు సుబ్రహ్మణ్యం రాజు అండి.
Okay.
SVL poultry farms hatcheries.
Okay. Capacity ఎంత అన్న? దీని కెపాసిటీ ఎంత?
మనకి మంత్లీ వచ్చేసి 2,50,000 నుంచి 3 లక్షల ప్రొడక్షన్. చిక్స్, కోడి పిల్లలు 3 లక్షల వరకు మంత్లీ ప్రొడక్షన్.
అంత ప్రొడక్షన్ ఉంటుంది ఇక్కడ? సేల్ ఎంత ఉంటుందండి ఇక్కడ సేల్?
సేల్ మీకు మంత్లీ 3 lakhs to 4 lakhs purchase ఉంటుంది మన దగ్గర.
మొత్తం ఎక్కడికెక్కడికి సేల్ చేస్తారన్న మీరు?
ఎక్కడైనా, ఎక్కడ డెలివరీ ఉంటే అక్కడ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర,
అటు సైడ్ నుంచి మీకు ఆర్డర్లు ఉంటాయా?
ఎక్కడ ఆర్డర్ ఉంటే అక్కడ.
మామూలు రావడం ఉంటే అక్కడి నుంచి వస్తాయన్న ఆర్డర్స్?
వస్తాయి.
కర్ణాటక, తమిళనాడు కూడా ఆర్డర్స్ ఉంటాయి.
మందే డెలివరీ. ఎక్కడ కర్ణాటక, మహారాష్ట్ర కూడా డెలివరీ ఇస్తాం.
ఆహా. అని ఇప్పుడు ఇక్కడ ఇంక్యుబేటర్స్ ఉన్నాయి కదా, ఒక ఇంక్యుబేటర్లో ఎన్ని పడతాయన్న?
మీకు ఒక ఇంక్యుబేటర్లో వచ్చేసి 27,000 to 28,000 eggs పడతాయి.
బ్రాయిలర్ చిక్స్ కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఎనీ టైం పింగ్ చేయొచ్చు, మెసేజ్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఎవరికైనా కానీ సరే కావాలనుకుంటే అన్ని వివరాలు తెలుసుకొని ఓకే అనుకుంటే ప్రొసీడ్ అవ్వచ్చు. మీకు paultry farm గురించి గైడెన్స్ కావాలనుకున్నా కానీ వీళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారనేసి బ్రదర్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ కావడం జరుగుతుంది. క్వాలిటీ గల ఎగ్సే పర్చేజ్ చేసి హ్యాచరీ చేస్తామనేసి బ్రదర్ వాళ్ళు చెప్తున్నారు. ఎగ్స్ కూడా చూడవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. శ్రీ వరలక్ష్మి పౌల్ట్రీ ఫార్మ్స్ అండ్ హ్యాచరీలో ఓన్లీ మొదటి రోజు కోడి పిల్లలు మాత్రమే అమ్ముతారు, అది కూడా బాయిలర్ కోడి పిల్లలు. మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు చెప్తారు ఏ రోజు వస్తాయని చెప్పేసి, మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందనేసి చెప్తున్నారు.
అని ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కోడి పిల్లలు ఉన్నాయి కదా, వీటికి మీరు వ్యాక్సిన్ ఎప్పుడు వేపిస్తారన్న? మంత్కి ఎన్ని టైమ్స్ వేపియాలన్న?
వ్యాక్సిన్ మనకి బ్యాచ్ ఇచ్చే ముందే వ్యాక్సిన్ వేసి పంపిస్తాం.
మీరు ఒకసారి వేస్తారా?
ఇప్పుడు ఫస్ట్ వన్ టైం వేస్తాం, తర్వాత ఫార్మర్ వేసుకుంటాడు. 6 డే 5 డేస్కి ఒకసారి, 12 డేస్కి ఒకసారి, 21 డేస్కి ఒకసారి ఫార్మర్ వేసుకుంటాడు.
ఓకే.
ఫస్ట్ మేము ఇక్కడ హ్యాచరీ కూడా వ్యాక్సిన్ వేసి పిల్లలు డెలివరీ ఇస్తాం. వ్యాక్సిన్ కూడా వేస్తున్నారు, ఒకసారి చూద్దాం.
ఓకే, చూద్దాము. ఇప్పుడే ఇక్కడ వ్యాక్సిన్ కూడా వేస్తున్నారంట. అంటే ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పిల్లకి వేస్తున్నారన్న ఇక్కడ vaccine?
Day old chick, day old, one day.
One okay, one day.
ఈ రోజు దిగిన పిల్లలు డెలివరీ ఇచ్చే ముందు మనం వ్యాక్సిన్ వేసిస్తాం.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వ్యాక్సిన్ వేస్తున్నారు. ఇది ఏంటి, ఒక రోజు పిల్లనా అనేది?
ఒక్కరోజు పిల్ల ఈ రోజు మార్నింగ్ దిగింది, ఈవినింగ్ మనం డెలివరీ డిస్పాచ్ చేస్తాం.
ఈరోజు మార్నింగ్ దిగింది. డిస్పాచ్ చేసే ముందర వ్యాక్సిన్ వేసి పంపిస్తారు.
వ్యాక్సిన్ వేసి డిస్పాచ్ చేస్తాం.
ఇప్పుడు కొన్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వేపిస్తారన్న వ్యాక్సిన్?
మళ్ళీ 5 డేస్కి వాళ్ళు లసోటా వేసుకుంటారు. మళ్ళీ 12 డేస్కి గంబోరా వేసుకుంటారు.
ఓకే.
21 డేస్కి మళ్ళీ లసోటా వేసుకుంటారు, అంతే.
అంతేనన్నా?
ఇక నార్మల్ మెడిసిన్స్ వాళ్ళు కంటిన్యూ చేసుకుంటారు, అంతే.
అంతే. ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడ చిక్స్ తీసుకున్న వాళ్ళకు మీరు సపోర్ట్ ఉంటుంది అన్న, ఏమన్నా సపోర్ట్ ఏముంటుంది?
సపోర్ట్ అంటే మేము ఫస్ట్ 6-7 డేస్ మోటాలిటీ వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ తీసుకున్నప్పుడు రీప్లేస్ ఇస్తాం, ఎన్ని పోతాయని. మనం చిక్స్ ఇచ్చేటప్పుడు 2% ఎక్స్ట్రా ఇస్తాం, అవి ఫ్రీ.
ఆల్రెడీ ఇచ్చేటప్పుడే 2% ఎక్స్ట్రా ఇస్తారు.
2% ఎక్స్ట్రా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మీరు ఒక 10,000 ఇచ్చారనుకోండి అన్న,
10,000కి 200 chicks free.
ఇప్పుడు ఇన్ కేసు దాంట్లో ఒక 1000 ఏమన్నా
1000 మోటాలిటీ కావు. ఫస్ట్ వీక్ ఏమైనా 7 డేస్లో 100 పోయినా 200 పోయినా అవి వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ తీసుకున్నప్పుడు మనం రీప్లేస్ చేస్తాం.
కావు. ఓకే, ఆ గ్యారంటీ అయితే ఉంటుంది ఇక్కడ తీసుకుంటే.
రీప్లేస్ ఆ గ్యారంటీ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ చిక్స్ తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్ట్ అంటే మనదే డెలివరీ ఉంటుంది.
డెలివరీ ఫ్రీ డెలివరీ అన్న?
డెలివరీ మనదే, Free delivery.
అంటే ఎన్ని తీసుకోవాలని అట్లా ఏమైనా ఉంటుందన్న?
మినిమం లాంగ్ని బట్టి మినిమం 4000 పైన తీసుకుంటే డెలివరీ వస్తుంది.
4000 తీసుకుంటే ఫ్రీ డెలివరీ.
డెలివరీ
అంటే 2000 నుంచి 4000, 10,000 ఎంత వరకు అయినా ఫ్రీ ఇస్తాం.
2000 అంటే మన లాంగ్ డిస్టెన్స్ని బట్టి ఏమైనా 100 150 కిలోమీటర్ అయితే 2000 అయినా కూడా డెలివరీ ఇస్తాం.
వీళ్ళు ఇక్కడ ఫామ్లో మొదటి రోజు కోడి పిల్లలు అమ్మే ముందర ఈ వ్యాక్సినేషన్ వేస్తున్నారు.
అన్న వీటికి ఫీడింగ్ ఏమేమి పెడతారన్న మీరు ఇక్కడ? మీరైతే మాక్సిమం అయితే ఇంకా ఫీడింగ్ అదంతా ఏమి ఉండదా?
మన దగ్గర ఫీడింగ్ ఏమి ఉండదు, మనం డే ఓల్డ్ చిక్ డెలివరీ
ఇంకా మీరు డే వన్ పంపించేస్తారు కాబట్టి మీకైతే ఆ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు.
ఏం లేదు. డే ఓల్డ్ చిక్కే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం. అదే మళ్ళీ ఫీడ్ తిన్నదంటే ట్రాన్స్పోర్ట్ చేయలేము దాన్ని.
అంటే మీరు ఫీడింగ్ దీనిలోకి ఏం పెట్టుకోమని మీరు ప్రిఫర్ చేస్తారని చెప్పడం?
బాయిలర్ ఫీడ్ ఉండదు, కంపెనీ ఫీడ్ ఉంటుంది. వాళ్ళు ఓన్గా తయారు చేసుకుంటే ఓన్గా తయారు చేసుకోవచ్చు. మనం ప్రొవైడ్ చేయమన్నా కూడా మనం దగ్గర ఫీడ్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. అని ఇప్పుడు ఇది హైయెస్ట్ వెయిట్ ఎంత వస్తుంది అన్న? హైయెస్ట్ వెయిట్ అంటే ఎంతవరకు పెరుగుతుంది? బ్రాయిలర్లో హైయెస్ట్ వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
47
హైయెస్ట్ వెయిట్ అంటే మీకు 40 డేస్లో మినిమం 2.4 వస్తుంది.
2.4. మీరు 40 డేస్లో అమ్మేయమని చెప్తారా?
అమ్మేసుకో.
అంటే కొంతమంది 3 వరకు 3.2 అట్లా వెయిట్ చేయకూడదా?
లేదు లేదు లేదు, మీకు 2.2 నుంచి 2.4 మధ్యలో లిఫ్టింగ్ చేసేయాలి కోడి. ఎందుకంటే తర్వాత తిన్న మేత వాళ్ళు భరించలేరు.
ఓకే. తిన్నాము మేతకు దానకు ఖర్చు ఎక్కువ అవుతుంది తప్ప లాభము ఏమి ఉండదు.
ఫార్మర్కి ఖర్చు ఎక్కువవుతుంది, లాభం ఏమి ఉండదు. 2.4 దాటితే కూడా మీకు లిఫ్టింగ్ కూడా తగ్గిపోతుంది, చేయరు.
ఇప్పుడు
మార్కెట్లో కూడా డిమాండ్ ఉన్నాయి కదా. కొంతమంది ఏం కావాలంటే 2 పాయింట్ కావాలంటారు. 1.8 నుంచి 2 పాయింట్ వరకు కావాలి.
2.2 2.4 కోళ్ళు ఎక్కువ సేలింగ్.
అని ఇప్పుడు ఇవి లోకల్ చేస్తారంటే మీరు ఎగ్స్ కొంతమంది ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అంటే మన బ్రాయిలర్లు వచ్చేసి మాక్సిమం ఇప్పుడు సోనాలు వచ్చేసి చాలా మంది మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ ఇక్కడ నుంచి చేస్తారు. ఇవి మన బ్రాయిలర్ ఇక్కడ లోకల్లోనే దొరుకుతుందండి?
బాయిలర్ ఓన్లీ లోకలే, మనం బయట నుంచి తెప్పించేది ఏమి ఉండదు.
లోకలే.
చిక్స్ మటుకు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ డెలివరీ ఇస్తాం.
అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఒకరు కావాలనుకుంటే చిక్కు క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలన్న?
చిక్కు క్వాలిటీ ఏం లేదు, మీకు చిక్కు వెయిట్ 42+ ఉందా లేదో చూసుకోవాలి,
అది యాక్టివ్ ఉందా లేదా అట్లా కూడా.
యాక్టివ్గా ఉందా లేదో చూసుకోవాలి.
ఒక కస్టమర్ ఇక్కడికి లైవ్లో వచ్చారనుకున్నా మీరు అంటే లైవ్లో వచ్చి చూపించి తీసుకొని ఇస్తారా లేకపోతే ఎట్లా ఎట్లా ఇక్కడ ఎక్కడ ఉంటుంది ప్రాసెస్?
వస్తే రావచ్చు, వాళ్ళు ఎదురుకుండా గ్రేడింగ్ చేసిస్తాం.
గ్రేడింగ్ చేసి ఇస్తారు. అంటే నచ్చినట్టు తీసుకోవచ్చా?
నచ్చినట్టు అంటే ఏముండదు, గ్రేడింగ్ అన్నీ ఒకలాగే ఉంటాయి.
మొత్తం ఒకటే క్వాలిటీ వస్తుంది మనకు.
ఓకే.
40 నుంచి 42 నుంచి 47 దాకా వచ్చేస్తుంది
వాళ్ళు ఏం లేదు, వెయిట్ చెక్ చేసుకోవాలి,
వెయిట్ చెక్ చేసుకోరా,
మొత్తం ఒకటే క్వాలిటీ వస్తుంది.
మనం గ్రేడింగ్ చేసి ఇస్తాం.
గ్రేడింగ్ చేసి ఇస్తారు. ఎవరికైనా సరే లోపలికి ఫామ్లోకి అలో ఉందా?
ఎలా ఉంది
ఓకే, చూసుకోవచ్చు. ఫామ్లో లోపల కూడా అలో ఉందంటే మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని అన్ని రకాలుగా నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. ఎంత చెప్తున్నారండి ఇప్పుడు ఒక ఎంత పడుతుంది అనేది?
ఇది weekly 2 times board rate change అవుతుంది.
ఓకే,
దాని మీద మనం మైనస్ మాట్లాడుకుంటాం, అంటే మార్కెట్ని బట్టి.
అంటే అప్రాక్సిమేట్గా ఒక చిక్ ఇప్పుడు ఎంత మీ చేతిలో ఉంది, ఇప్పుడు ఎంత పడుతుంది ఈ రోజు అనుకో ఎగ్జాంపుల్గా, ఈ రోజు ఎంత పడుతుంది?
ఈరోజు మనకి బోర్డ్ రేటు 27 ఉంది. మనం 2 to 3 rupees minus ఇస్తాం.
అంటే ఎంత పడుతుంది ఫైనల్గా రేటు?
27 3 రూపీస్ మైనస్ వేసుకున్నా కూడా 24.
24 పడుతుంది కదా.
24 ఈ రోజు రేటు.
మార్కెట్ని బట్టి డిపెండ్ ఆన్ మార్కెట్
ఓకే, ఈరోజు అయితే 24కి ఈరోజు ఒక చిక్కు అయితే ఇస్తారు.
అవును,
ఇస్తాం. ఇది కూడా మీకు 42 ప్లస్ ఉంటాయి. 42 నుంచి 47, 48 grams వెయిట్.
wait అన్న ఎంత వస్తుంది? 42 అట్లా వస్తుందా?
42 ప్లస్ వస్తుంది,
42
42 అబోని.
42 అబోవ్.
అని ఇప్పుడు మీరు ఎగ్ తీసుకుంటారు కదా, ఎగ్ తీసుకునేటప్పుడు దాని క్వాలిటీ మీద కూడా పుట్టే పిల్ల డిపెండ్ అయి ఉంటుందా, లేకపోతే క్వాలిటీ ఎలా ఉన్నా కానీ సరే మ్యాక్సిమం
మనం అంతా only A grade eggs తీసుకుంటాం. చిక్స్ క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది.
ఎగ్ కూడా క్వాలిటీ ఎగ్ ఉండాలా?
Quality egg A1 cup, only 1 cup
దాన్ని బట్టే ఇక్కడ పిల్ల వెయిట్ వస్తుందా?
అంతే.
పుడితేనే మ్యాక్సిమం మినిమం ఎంత ఉంటుందన్న పిల్ల?
మినిమం 42 అబోవ్ ఉంటుంది.
42 అబోవ్ వస్తుంది. మ్యాక్సిమం ఎంత ఉంటుందన్న? 60 దాకా ఉంటుంది అంతే.
మ్యాక్సిమం 48 వరకు ఉంటుంది అంతే.
50 60 కానీ అట్లా టచ్ అవ్వదు.
ఎక్కడో ఒకటి 50 ఎగ్ని బట్టి.
ఎగ్గును బట్టి ఉంటుంది. అని ఇప్పుడు ఎవరైనా సరే తీసుకోపోయేటోళ్ళు బ్యాచెస్ విధానంలో తీసుకోవడం బెటర్ అన్న, లేకపోతే బల్క్లు? ఇప్పుడు నా రిక్వైర్మెంట్ 50,000 ఉన్నాయి అన్న, 50,000 చెక్స్ ఉన్నాయి నా దగ్గర, 50,000 చెక్స్ ఉన్నాయి. నేను 50,000 అట్ ఏ టైం తీసుకోపోవడం మేలా, లేకపోతే ఒక 20,000 లేకపోతే 25,000 తీసుకుపోయి
50,000 కెపాసిటీ ఉన్న ఫార్మర్ ఎవరైనా సరే బ్యాచ్ వైజ్ చేసుకుంటే బెటర్.
ఎలా బ్యాచ్ వైజ్ తీసుకోవాలన్న?
అంటే 50,000 అంటే ఇప్పుడు 15,000 15,000 అట్లా గ్యాప్ ఇచ్చుకుని వేసుకుంటే మన మార్కెట్ కూడా ఎప్పుడైనా డౌన్ అయినా కూడా ఒక బ్యాచ్ పోయినా ఒక బ్యాచ్ రేట్ కలుస్తుంది. అట్లా అంతే ఒకటేసారి 50,000 వేసుకుంటే అది కరెక్ట్ కాదు.
దీనిలో కంటే సీజన్ అన్ సీజన్ అంటూ ఉంటుంది అన్న. ఏ ఏ టైంలో సీజన్ ఉంటుంది, ఏ టైంలో అన్ సీజన్ ఉంటుంది?
సీజన్ అంటే ఇప్పుడు కార్తీక మాసం, శ్రావణ మాసంలో కొంచెం డౌన్ ఉంటుంది మార్కెట్. మిగతా సంవత్సరం అంతా కూడా పర్వాలేదు మార్కెట్.
అంటే వీటికి జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అన్న? అంటే కొంచెం పెద్దగా అయ్యే కొద్ది.
బాయిలర్ అంటేనే జబ్బులు ఫస్ట్.
ఓకే.
ఏదంటే డే 1 నుంచి మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది.
ఫార్మర్
ఫార్మర్ చేతిలో మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. మనం ఏం లేదు, ఇక్కడ హ్యాచరీలో వ్యాక్సిన్ చేసి పంపిస్తాం.
అన్న
తర్వాత మెయింటెనెన్స్ అంతా వాళ్ళ చేతిలోనే ఉంది.
ఓకే అన్న, సోనాలికి దీనికి తేడా ఏంటన్నా, ఏది బెటర్ అన్న?
సోనాలి అంటే మార్కెట్ ఉంటే ఏదైనా బెటర్. బాయిలర్ మార్కెట్ పెద్దది.
ఓకే,
సోనాలి అంటే ఇప్పుడిప్పుడు తక్కువ. అది
గ్రోత్ ఎక్కువ ఏది వస్తుంది అన్న?
గ్రోత్ బాయిలరే మీకు 35 to 40 days మధ్యలో మీకు 2.4 వస్తుంది.
అంతే ఆ టైంలో.
అదే సోనాలి అయితే 3 to 4 months పడుతుంది 1.5 రానికి.
అని ఇప్పుడు తీసుకోపోయిన నుంచి, ఇప్పుడు ఇది చిక్కు తీసుకోపోయిన నుంచి, అంటే నీ అంచనా ప్రకారము ఒక రైతు సంథింగ్ ఎవరో ఒకరు పెట్టిన వాళ్ళు ఫామ్ పెట్టుకునే వాళ్ళకు ఎంత కాస్ట్ వస్తుంది అన్న, దాని మీద ఎంతవరకు మిగలొచ్చు అన్న నీ అంచనా?
దీన్ని మొత్తం తీసుకుపోయి
కాస్ట్ అంటే అది కొంతమంది ఓన్ ఫీడ్ వాడతారు, కొంతమంది కంపెనీ ఫీడ్ వాడతారు.
ఓకే.
ఓన్ ఫీడ్ వాడితే ఏదన్నా కొంచెం తక్కువ కాస్ట్లో వస్తుంది.
అందాజు ఒకదానికి ఎంత మిగిలొచ్చన్నా, ఎన్ని రూపీస్ మిగిలొచ్చన్నా ఒకదానికి?
అది మార్కెట్ బోర్డ్ రేట్ని బట్టి ఉంటుంది మనకి. ఇప్పుడు లైవ్ రేటు డైలీ ఏ రోజుకి ఆ రోజు ఉంటుంది బోర్డ్ రేటు.
డే బై డే మారొచ్చు, ఫ్లక్చువేటింగ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు
లైవ్ ఉంటేనేమో ఏదైనా 100 100 పైన ఉంటేనేమో ఫార్మర్కి బెనిఫిట్.
100 పైన ఉంటేనే బెనిఫిట్.
లిఫ్టింగ్ వాళ్ళకి కాస్ట్ ఆఫ్ వాళ్ళు బ్యాచ్కి కాస్టే 95 రూపీస్ పడుతుంది ఫీడ్ తోటి.
ఓకే.
ఎవరికైనా బాయిలర్ చిక్స్ కావాలంటే Shri Varalakshmi poultry farms and hatcheries, మీరు ఎవరైనా సరే లైవ్లో వచ్చి కూడా మీరు చూసుకొని తీసుకెళ్ళొచ్చు. ఎక్కడున్న ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరైనా సరే ఆర్డర్ ఇస్తే మేము బాయిలర్ చిక్స్ ఓన్లీ డిస్పాచ్ చేయగలుగుతాం.
ఓకే, చూసుకోవచ్చు. Broiler chicks day 1 chicks వచ్చేసి ఇక్కడ అమ్మకానికి.
Only broiler chicks day 1 chicks మనకి 42 గ్రామ్స్ అబోవ్ చిక్స్ ఉంటాయి.
ఓకే.
క్వాలిటీ కూడా అట్లా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు.
ఓకే,
మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు.
కావాల్సిన వాళ్ళు మీకు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేసి వచ్చి విజిట్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.